ప్రస్తుతం మనం ప్రజావాణిలో ఉన్నాము. ఇక్కడ చాలా సమస్యలతో వస్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం పేరన్నా, ఎక్కడి నుంచి?
నా పేరు ఐలేష్ అన్న, ఇబ్రాహీంపట్నం, రంగారెడ్డి జిల్లా.
గతంలో కూడా చూస్తున్నాను నేను ఇక్కడ చాలా సార్లు వస్తు
అధికారులే మా భూమి గవర్నమెంట్ తీసుకుంది, గవర్నమెంటే నష్టపరిహారం ఇచ్చింది. అప్పుడున్న అధికారులే తిన్నారు ఆ డబ్బుల్ని. ఆ అధికారికి ప్రజావాణిలో ఇన్ఛార్జిగా అవకాశం ఇచ్చారు. కానీ మాకు ఇప్పటి వరకు తిరుగుతూనే ఉన్నాం. రోజు రేపు రేపు అనడం తప్ప మా పని చేయట్లేదు సార్. ఇంకా తిరుగుతూనే ఉన్నాం. ఇక
చాలా గొప్పగా చెప్తారు, ఏ ప్రభుత్వం పెట్టలేదు, గతంలో వైఎస్ఆర్ పెట్టినటువంటి prajavani సమస్యలు ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పాలనలో తీరుతా ఉన్నాయి అంటారు.
ఎక్కడ తిరిగినా తిరిగితే ఇంచుమించు prajavani డిసెంబర్లో ఓపెన్ అయింది పోయిన సంవత్సరం, గత సంవత్సరం. మళ్ళీ ఇంచుమించు డిసెంబర్ రావస్తుంది. టూ ఇయర్స్ ఇంచుమించు రెండు సంవత్సరాల దగ్గరకు వస్తుంది.
ఆల్మోస్ట్ రెండు సంవత్సరాలు అయిపోతుంది.
రెండు సంవత్సరాల సార్లు ఇంచుమించు ఒక రెండు వందల సార్లు రావచ్చు మేము. మరి మా సమస్య తీరిందా?
రెండు వందల సార్లు వచ్చినావు.
రెండు వందల సార్లు వచ్చినాం. వాళ్ళు
ఏమన్నా అసలు ఏం జరుగుతుంది లోపల ప్రాసెస్ ఏంది?
ఏం లేదు, వచ్చిన వాళ్ళు వచ్చిన రేపురా రేపురా అయిపోద్ది, రేపురా అయిపోద్ది అనడం తప్ప ఇంతవరకు చేసింది అయితే లేదు. చేస్తారన్న గ్యారంటీ కూడా లేదు. ఎందుకంటే అంత అధికారులు అంతా కుల్లుడైపోయారు. మనం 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 నేను నేను కాపాడాలా, నన్ను నువ్వు కాపాడనేది కుల్లుడైపోయారు. చేయట్లేదు. ఎంతమంది ఉన్నా చేస్తామని నమ్మేయడం తప్ప చేయట్లేదు.
పొల్యూట్ అయిపోయారంటే రాజకీయం నడుస్తా
రాజకీయం అనేది నేను చెప్పలేను, కానీ అధికారులు మాత్రం మారలేదు, మారతలేరు కూడా, మారట్లేరు కూడా.
మారతలేరు కూడా. ఎట్లుంది prajavani, నీకేమనిపిస్తుంది?
నాకేమనిపిస్తుంది సార్, ఏం చెప్పాలన్నా కూడా అర్థమైతలేదు. కానీ prajavani పెట్టిండు సీఎం సార్, కలుస్తాడేమో అనుకుంటున్నాం, కానీ కలవట్లేదు. మళ్ళీ అధికారులకే అధికారం ఇచ్చిండు. అధికారులు అధికారులు న్యాయం చేస్తారనేది నమ్మకం లేదు, చేస్తారన్న ఆశ కూడా లేదు, కానీ లేదు.
ఆశ కూడా లేదా?
కానీ లాస్ట్కు
ప్రజాప్రభుత్వం కదా ఇది, ఇందిరమ్మ రాజ్యం, ప్రజాప్రభుత్వం, పేదల సమస్యలు తీరుస్తుంది కదా ఈ ప్రభుత్వం.
ఏం తీరుస్తారన్న, తీరిస్తే గిట్లని తిరుగుతామన్నా. డబ్బులు ఖర్చు, మా కూలి కష్టంగా మేము ఇక్కడ బతకలేక ఉండలేక సచ్చి సచ్చే రోజులు దగ్గరకు వస్తున్నాయి. అదే జరుగుతుందేమని ఆశ, ఆలోచన. ఎందుకంటే ఏం చెప్పలేము, ఏం చేయలేము, మరి ఏం చేస్తాం.
ఎక్కడనే ఎక్కడనే మీ ప్రాపర్ ఎక్కడ?
మాది ఇబ్రాహీంపట్నం అన్న, ఇబ్రాహీంపట్నం మండలం, రంగారెడ్డి జిల్లా.
ఇబ్రహీంపట్నం. నీ ల్యాండ్ ఇష్యూ చెప్పి ఇప్పుడు ఏంది?
నా ల్యాండ్ ఏందన్న, నైన్ సెవెంటీ నైన్లో మా నాన్నగారికి భూదాన్ ల్యాండ్ ఇచ్చారు ఐదు ఎకరాలు.
ఓకే.
అది రెండు వేల పదిలో ఎన్హెచ్కి తీసుకున్నాను సెక్యూరిటీ గార్డుకు. అప్పుడు నష్టపరిహారం ఇచ్చారు ఎకరాకు ఐదు లక్షల నలభై వేలు. ఆ నష్టపరిహారాన్ని దొంగ సర్టిఫికేట్లు, దొంగ డాక్యుమెంట్లు, దొంగ పాస్బుక్లు సృష్టించి ఈ అధికారులే కాల్ చేసి తిన్నారు. తిని రోజు మీకు వేరేతనం చూపిస్తామని మళ్ళీ కొన్ని డబ్బులు కావాలంటే సుమారుగా పది లక్షల దాకా ఖర్చు పెట్టించారు. నా ఇల్లు అమ్ముకొని ఇచ్చిన, ఇటు ఇల్లు పోయింది, అటు భూమి పోయింది. నేను ఈ అధికారుల చుట్టూ తిరగడం తప్ప ఏమి నాకు ఒరిగేది లేదు. నా పిల్లల్ని నేను రోడ్డు మీద చేసి మా బాధ అసలు ఓ బ్రహ్మదేవునికి చెప్పనా తీరుతుంది లేదన్న పరిస్థితి వచ్చింది.
చాలా బాధ ఉన్నట్టుందన్న.
చాలా ఉంది కానీ చెప్పలేని పరిస్థితి. ఏం చెప్పినా ఏం చేయలేను అన్నట్టు అయిపోయింది. ఈ సీఎం సార్ ఆనారు కలుస్తలేదు. ఈసారి పెట్టిండు prajavani కానీ పేరుకే ఉంది, కానీ ఎవరు న్యాయం చేస్తారో, ఎవరిని అడగాలనో, ఎవరు న్యాయం చేస్తారో అర్థమవుతలేదు.
మరి మీ మీకోసం పెట్టినప్పుడు మీరు అడగాలి కదా, ఎందుకు మీ సమస్య సాల్వ్ కావట్లేదు?
అడుగుతున్నాం, గట్టిగా అడిగితే న్యూసెన్స్ అంటారు, మెత్తగా అడిగితే రేపు రేపు రమ్మంటారు.
అదేంది అట్లా?
అదే గట్టిగా అడిగినాం అనుకో న్యూసెన్స్ చేస్తున్నాం, అదొకటి ఇదొకటి అని మనమే రివర్స్ కేసు పెడతాం అది పెడతామని భయపడిస్తున్నారు.
ఆ, ఆ,
లేకపోతే చేస్తలేరు.
అంతే ఉన్నది. ఎట్లుంది మరి మీ కుటుంబ పరిస్థితి ఏంది మరి?
మా కుర్చీపతి చాలా ఘోరంగా ఉందన్న. నేను ఏమంటున్నా, మళ్ళీ ఇదే prajavani ముందు ఆత్మహత్య చేసుకునే రోజులు దగ్గరలో ఉన్నాయి.
ఆ,
ఇక ఏం చేయలేము, ఎందుకంటే ఎందుకంటే మాకు ఆశ కూడా చచ్చిపోయింది.
ఆ,
కొంతమందికి ఆశ ఉంటుంది, ఆశ కూడా చనిపోయింది కాబట్టి వేరే దారి లేదు.
ఆ. ఇట్లా అనద్దు కదన్న మాకు.
అనొద్దంటే ఏం చెప్పండి ఏమన్నా.
ఆ,
ఇప్పుడు దేవుడు ఎట్లుంటాడో మనం చూడలేము. ఓ సీఎంలు వాళ్ళు అనేది వాళ్ళే దేవుళ్ళు. ఇప్పుడు వాళ్ళే పట్టించుకున్నప్పుడు ఇక ఎవరన్నా ఏం చేయగలుగుతాం చెప్పు.
ఆ, ఉమ్, ఉమ్,
రోజు రేపు రా రేపు రా రేపు రా రేపు రా, ఈ రావడం పోవడం వల్ల ఈ మామూలుగా ఆర్థికంగా చచ్చిపోవడం కన్నా ఈ లోటుపాట్లతో చచ్చిపోవడం చాలా ఇబ్బంది అవుతుంది.
ఆ, ఆ,
కానీ ఎప్పుడు తీరుతుందో మా బాధ ఆ దేవునికే తెలవాలి, మరి సీఎం సార్కే తెలవాలి, ఎన్నడు తీస్తాడో మా బాధ.
ఆ, ఆ.
అదే
రెండు వందల సార్లు వచ్చిన అంటున్నావు. ప్రభుత్వం ఏం గొప్పగా చెప్తుంది, మేము prajavani పెట్టినాం, ఏ ఏ సమస్య ఉన్నా అక్కడ పోయి అర్జీ పెట్టుకోండి, సమస్య సాల్వ్ చేసే బాధ్యత ప్రభుత్వం అని అన్నాడు. మరి ఏం చెప్తావు?
ఇంతవరకు అర్జీలు ఎక్కడ పోయినాయో సార్, కనీసం అవి కనబడతా కూడా కనబడతలేవు.
ఆ, ఆ,
మెసేజ్లు వచ్చినాయి, మెసేజ్లు చూపించమంటే చూపిస్తాం, మెసేజ్లు ఉన్నాయి.
ఆ.
ఫోన్లో చూడడము దండం పెట్టుకోవడం తప్ప ఏం లేదు.
అంతే ఉన్నది.
ఏముందన్న ఏం లేదు.
మరి గొప్పగా చెప్తున్నారు కదా.
గొప్పగా చెప్తారు వాళ్ళు, ఏం చెప్పుకుంటారు ఆ దేవునికి ఎరక.
ఆ,
కానీ న్యాయం జరిగితే ఇప్పుడు మేమే చెప్తాం కన్నా సంతోషంగా జరిగిందని చెప్పేసి, మేము రావాల్సిన అవసరం కూడా లేదు కదా.
అవును. ఆ.
అది
మరి కలిసే ప్రయత్నం చేసారా ముఖ్యమంత్రిని కానీ మనం?
మస్తు సార్లు అక్కడికి ఇంటికి వెళ్ళాం సార్.
ఆ,
ఇంటికి వెళ్తే ఇంటికాడ కాదు prajavani పెట్టారు మీ గురించే, మీరు అక్కడికి వెళ్ళాలని చెప్పారు.
ఆ, ఆ.
ఈడికి వస్తేనేమో వీళ్ళే, ఏం లేదు.
ఈడేం లేదా, ఈడే పట్టి
ఇంకా నన్ను మోసం చేసిన అధికారికే ఇన్ఛార్జ్ ఇచ్చారు, విక్టర్ అని
ఇక్కడ ఎవరు ఆయన? విక్టర్. ఏముంది ఇక్కడ ఆయన కరవత్?
ఇన్ఛార్జ్ అంట, ఏదో మొత్తానికి పోస్ట్ ఐడియా లేదు, ఇన్ఛార్జ్ అంట, ఆయనకే పోస్ట్ ఇచ్చారు.
ఆ, ఆ, ఆ,
ఇక ఆయన నాకు న్యాయం చేస్తాను. సెక్రటరీకి వెళ్ళాము, ఆడికి వెళ్తే కూడా ఇదే పంపిస్తున్నాం. ఈ పంపడమే తప్ప న్యాయం అయితే చేయట్లేదు.
ఆ, ఆ. మరి ఏం చెప్తాయి ముఖ్యమంత్రికి మళ్ళీ?
నేను ఏమంటున్నా సార్, దయచేసి నన్ను నా కుటుంబాన్ని కాపాడండి. ఎందుకంటే నన్ను మోసం చేసింది అధికారులు, అధికారులే మోసం చేసిరు. మళ్ళీ మీరు అధికారులకే పవర్ పవర్ ఇచ్చారు కాబట్టి అధికారులు నాకు చేయట్లేదు. దయచేసి మాకు న్యాయం చేయండి, లేదంటే ఇక మాకు ఆత్మహత్య శరణ్యం. మీ మీడియా ద్వారా సీఎం సార్కి పాదాభివందనం చేస్తూ తెలియజేసుకుంటున్నాం.
ప్రజాప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ మీరు ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి, మీ సమస్య సాల్వ్ చేసుకోవాలి. కానీ చావు ఒకటే కాదు కదా నా కారణం.
కాదు కానీ ఇప్పుడు ప్రభుత్వం దృష్టి అంటే ఇప్పుడు ప్రభుత్వం దృష్టికే వచ్చింది కదా అన్న.
ఆ,
రెండు వందల సార్లు అంటే నేను తీసుకొచ్చింది ప్రభుత్వం దృష్టికే కదా.
ఆ,
మరి రెండు వందల సార్లు వచ్చినా కూడా నాకు అయితే లేదంటే ఇంకెన్ని సార్లు తీసుకోవాలి ప్రభుత్వం దృష్టికి?
ఆ,
ఇప్పుడు దృష్టికి వచ్చినట్టే కదా.
ఆ, ఉమ్.
అదే
ఏం చెప్తాం ఫైనల్గా ప్రజాభవన్ పైన?
ప్రజావానికి అదే చెప్తున్నా సార్, నాకు న్యాయం చేయండి. నా పిల్లలు నేను రోడ్డు మీద ఉన్నాం.
ఉమ్,
నన్ను గవర్నమెంట్ అధికారులు ఇల్లు ఇప్పుడు డబ్బులు ఇస్తా అంటే ఇల్లు అమ్మి ఇచ్చిన డబ్బులు నాకు న్యాయం చేస్తా అంటే అటు న్యాయం కాలేదు, నా డబ్బులు రాలేదు, నా నష్టపరిహారం తినేసిరు, నా ఇల్లు అమ్ముకొని ఇచ్చిన.
ఆ, ఉమ్, ఆ,
జర దయచేసి మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నా, జర న్యాయం చేయండి అని మీ మీడియా ద్వారా పాదాభివందనం చేసి తెలియజేసుకుంటున్నాను.
ఉమ్, ఉమ్. ఇది రెండు వందల స- రెండు వందల సారి ప్రజావాణికి ఈ ఆ, ఈ అన్న రావడం జరిగింది. తన సమస్య కనీసం ఒక్క అడుగు కూడా ముందు పోలేని పరిస్థితి. అంటే ప్రభుత్వం చెప్తుంది మేము ప్రజాభవన్ పెట్టినాం, ప్రజల సమస్యలు మేము ఇక్కడ సాల్వ్ చేస్తా ఉన్నాము, అర్జీలు పెట్టుకుంటున్నారు, దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మేము ఉన్నత అధికారులు పంపిస్తున్నాం, అక్కడ సాల్వ్ అయిపోతుంది, మాది ప్రజా ప్రభుత్వం, పేదల ప్రభుత్వం అని చెప్పుకుంటా ఉన్నారు. మరి ఇలా నిదర్శనం అని చెప్పుకోవచ్చు. ఈ అన్న రెండు వందల సార్లు ప్రజావాణికి వచ్చినా కూడా తన సమస్య అనేది ఎక్కడి గొంగడు అక్కడేసినట్టే ఉన్నది. సో ఖచ్చితంగా ఏదైతే ల్యాండ్ ఇచ్చాడో దానికి సంబంధించినటువంటి మీరు డిమాండ్ చేసేది ఏందన్నా, డబ్బులైనా లేకపోతే
మాకు ల్యాండ్ అయినా పర్వాలేదండి, నష్టపరిహారం ఇచ్చినా మేము ఏమన్నా మా ఇల్లు మా ఇల్లు మేము కొనుక్కుంటాం పర్లేదు, ఫస్ట్ మా ఇల్లు తెలివి పెట్టుకుంటాం. ఎందుకంటే రోడ్డు మీద ఉన్నాం, ఇక అంతకంటే ఎక్కువ ప్రభుత్వానికి ఇంకేం తెలియలేము. అక్కడ వాళ్ళకు కూడా అధికారులకు కూడా చెప్పినాం, మీరు చేసిన మోసం వల్ల మేము రోడ్డు మీద ఉన్నాం, రోడ్డు మీద ఉన్నాం అంటే మీరు రెండు నెలలు టైం ఇవ్వండి, మీకు రెండు నెలల్లో న్యాయం చేస్తామని ఒక ఇరవై వేలు కూడా ఇచ్చారు సార్. ఇరవై వేలు ఇచ్చారు రెండు సంవత్సరాల కింద, ఎందుకు నన్ను ఆపడానికి. ఇక అంతే చేతులు దులిపేసుకున్నారు. తప్ప చెప్తారు
ఇక్కడ ఎవరైనా వేరే వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తే అధికారుల దగ్గరికి, పోలీస్ ఆఫీసర్ దగ్గర, లేకపోతే ప్రభుత్వం దగ్గర పోతారు.
పోతాం, మోసం చేసింది, భిన్నంగా పనిచేస్తాం.
ఇక్కడ ప్రభుత్వమే మీకు మోసం చేస్తూ భిన్నంగా పనిచేస్తుంది. సో నీకు న్యాయం కావాలంటే నీకు డబ్బులు కలిగించాలి.
డబ్బులు కలిగించినా సరే నా భూమి వేరే తాను నాకు చూపించినా పర్లేదు.